Praise God. దేవుని నామానికి స్తోత్రములు. practical christianity సిరీస్కి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. Let us pray. పరిశుద్ధుడా, మా రక్షక, ఆచరణాత్మక క్రైస్తవ్యం అనే ఈ సిరీస్లో గలిలయలోని కానాలో మీ కుమారుడు యేసు ప్రభు చేసిన సూచక క్రియను ధ్యానం చేస్తున్నాం. ఈ ఉదయకాలం అందు కూడా మీరు మాతో మాట్లాడమని క్రీస్తు యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise God and welcome to the practical Christianity series. ఇప్పుడు మనం మొదటి సూచక క్రియను ధ్యానం చేస్తూ ఉన్నాము. మూడవ దినం, ఏడవ దినం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? How is it connected with what is done in the creation process in the book of Genesis? అలాగననే యేసు ప్రభువు ఈ కానా అనే ఊరిలో వివాహంలో చేసినటువంటి ఈ సూచక క్రియ యొక్క ప్రత్యేకత ఏంటి అనంటే, the Son himself has come into the world as a sacrifice, self సాక్రిఫైస్గా. ఇప్పుడు మనకి ఎర్రని పెయ్య అవసరం లేదు, తర్వాత మనకు ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము అవసరం లేదు, దానిని ప్రోక్షించవలసిన అవసరం లేదు. హెబ్రీ పత్రికలో రాయబడి ఉన్న రీతిలో మన కొరకు ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభువే శిలువ మరణం ద్వారా తన యొక్క రక్తాన్ని చిందించి పరిశుద్ధ స్థలంలోనికి యాజకుడు, ప్రధాన యాజకుడు ఏ విధంగా వెళ్తాడో అలాగూ ఆయన మన నిమిత్తమై దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. ఈరోజు మనం చూడబోతున్నది ద్రాక్షరసం అయిపోయింది ఈ వివాహంలో. అప్పుడు యేసు తల్లి అక్కడ ఉంది కాబట్టి వారికి ద్రాక్షారసం లేదు అని యేసు ప్రభువుతో చెప్పింది. ఇప్పుడు చాలాసార్లు కొంతమంది కొన్ని సెక్ట్స్ ఆఫ్ క్రిస్టియానిటీ వారు ఏమని చెప్తూ ఉంటారు అని అంటే, మరియ ఒక మీడియేటర్గా యేసు ప్రభువు నాకు ఒక రికమెండేషన్ చేసింది కాబట్టి we can go into the presence of the Lord as Mary, using Mary as our mediator అని చెప్తూ ఉంటారు. కానీ అది సత్యం కాదు, లేఖన సత్యం ఏమాత్రం కూడా కానే కాదు. అయితే యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆమె చెప్పడానికి ఒక కారణం ఉంది. ఏంటి అనంటే, మనకు జెనసిస్ చాప్టర్ 3 వర్స్ 15లో జరిగినటువంటిది ఏంటంటే, వారు తినవద్దన్నటువంటి పండును తినేశారు. తినేసిన తర్వాత దేవుడు అక్కడ ఒక శాపాన్ని ఇచ్చాడు. అదేంటంటే, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరం కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువు అని చెప్పాడు. ఇప్పుడు స్త్రీ సంతానమునకు సర్పమునకు అనగా సాతానునకు వైరం కలిగింది. మొదటి స్త్రీ. ఇప్పుడు ఇంగ్లీష్లో మనం చదువుకుంటే యేసు ప్రభు అమ్మా నాతో నీకేమి పని అన్నాడే, అది woman what do you have to do with me అని చెప్పినట్టు అన్నమాట. అంటే నా సమయం ఇంకా రాలేదు, ఇప్పుడు నన్ను ఎందుకు ఈ విధంగా రికమెండ్ చేస్తున్నావు అని అక్కడ ఉమన్ అని పిలిచాడు. ఈ ఉమన్ అంటే there are two women, one woman is the first woman Eve. కనుక ఆ Eve as a virgin was disobedient unto the Lord. ఆమె కన్యకగా ఉన్నప్పుడు ఆమె అప్పటి వరకు ఆదాము హవ్వలకు వారు నగ్నంగా ఉన్నారన్న సంగతి తెలియదు. అంటే there was nothing like conjugal relationship. She was a virgin. As a virgin, Eve was disobedient and her disobedience resulted in sin and physical death. ఆమె దేవునికి లోబడకపోవడం వలన పాపం లోకంలోనికి ప్రవేశించింది, మానవాళి యొక్క జీవితాలలోనికి ప్రవేశించింది. తద్వారా మరణము మన యొక్క జీవితాలలోనికి వచ్చేసింది. అయితే యేసు ప్రభు ఇక్కడ ఉమన్ అని మేరీని పిలవటాన్ని చాలామంది ఆమెను రెబ్యూక్ చేస్తున్నారు, యేసు ప్రభువు తూలనాడుతున్నారు, లేదంటే కోపపడుతున్నారు అని అనుకుంటూ ఉంటారు. కానీ లేవీయ కాండంలో రాయబడి ఉన్నటువంటి సత్యం యేసు ప్రభువుకు తెలుసు. ఎవడైనా సరే తండ్రినైనా తల్లినైనా దూషిస్తే వారు మరణమునకు పాత్రులు అని రాయబడి ఉంటుంది. ఈయన దూషించటం లేదు, కానీ he is using the word woman purposefully. Woman అనే మాటను కావాలని యేసు ప్రభు ఉపయోగిస్తున్నాడు. ఎందుకంటే Mary as a virgin accepted what the Lord God told her. దేవుని యొక్క దూత ఆమె దగ్గరకు వచ్చి ఆమెకు సంభవింపబోవున్నది ముందుగా తెలియచేసినప్పుడు ఆమెకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకుంది. అయితే ఆమె విధేయత చూపించింది. సేవియర్ని ఈ లోకంలోనికి తీసుకొని రావడానికి ఒక వెహికల్ లాగా, ఇన్స్ట్రుమెంట్ లాగా ఉపయోగపడింది. Mary's obedience resulted in the gift of salvation. కాబట్టి మరియ విధేయత చూపించుట వలన మానవాళికి రక్షకుడు ఆమె గర్భం ద్వారా ఈ లోకంలోనికి వచ్చారు. అందుకని మేరీకి ఇంపార్టెన్స్ని ఇస్తూ ఉన్నాం. అంతేగాని Mary is not at all the mediator. అయితే all the women in the world, క్రైస్తవ స్త్రీలందరూ కూడా మరియ యొక్క సాదృశ్యాన్ని వారి యొక్క జీవితాలలో కలిగి ఉండాలి. లేదంటే ఆమె మనకు ఒక మాదిరిని సెట్ చేసింది. ఏమిటి అని అంటే she obeyed, obedience చూపించటం వలన, విధేయత చూపించటం వలన రక్షకుని ఈ లోకంలోనికి తీసుకురావడానికి ఆమె ఎలాగో ఒక ఇన్స్ట్రుమెంట్గా ఉపయోగపడిందో, మన కుటుంబంలో స్త్రీలైనటువంటి వారు, తల్లులైనటువంటి వారు తమ బిడ్డలను దేవుని యొక్క సన్నిధిలోనికి తీసుకొని రావటానికి, తద్వారా నిత్య జీవానికి వారసులు అవునట్లుగా స్త్రీలందరూ కూడా తమ యొక్క కర్తవ్యాన్ని చేయవలసి ఉంటుంది. అందుకే మేరీ ఏమంటుందంటే, నేను చెప్పినట్టు చెయ్యండి అని అనట్లేదు. ఆమె పరిచారకులతో ఏమంటుంది? ఆయన మీతో చెప్పునది చేయుడి అని అంటుంది. కనుక దేవుడు చెప్పింది చేయమంటుంది, కానీ నా ద్వారా మీరు దేవుని దగ్గరకు రమ్మని చెప్పట్లేదు. కనుక మనందరం కూడా అర్థం చేసుకోవాల్సింది, దేవుడు తన యొక్క సమయంలో నా సమయం ఇంకా రాలేదు అని చెప్తూ ఉన్నాడు. ఈ మాట మనకు యోహాను సువార్తలో 12 సార్లు రాయబడి ఉంటుంది. సమయం అంటే the passion of Christ Jesus, the death of Christ Jesus on the cross. ఆయన ఈ సిలువలో మరణించటం అనేటువంటి ఆ సమయాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. The best వైన్ని ఏ విధంగా అయితే ఆయన ఇవ్వాలని అనుకుంటున్నాడో, రెండవ అధ్యాయం 10వ వచనం, ప్రతివాడును మొదట మంచి ద్రాక్ష రసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోస్తారు, నీవైతే ఇదివరకును మంచి ద్రాక్ష రసం ఉంచుకొని ఉన్నావు, ఇప్పుడు కూడా చాలా మంచి బెస్ట్ వైన్ని ఇచ్చావు అని ఆ పెండ్లి ప్రధాని చెప్తూ ఉన్నాడు, విందు ప్రధాని చెప్తూ ఉన్నాడు. అలాగా యేసు ప్రభు ఆయన యొక్క స్వరక్తాన్ని మనకు బెస్ట్ వైన్గా అనుగ్రహించటానికి ఈ లోకంలోనికి వచ్చాడు అని చెప్పటానికి మనకు ఈ సైన్, ఈ సూచక క్రియ ఉపయోగపడుతుంది, అర్థం చేసుకునేలాగా మనకు తెలియజేస్తూ ఉంది. అంతేగాని మేరీని మీడియేటర్గా కాదు. We have to look at Mary with reverence as we look at our mothers. మన తల్లులను ఏ విధంగా గౌరవంగా చూస్తామో అలాగ మేరీని చూడవచ్చు. ఆ మేరీ సెట్ చేసిన ఎగ్జాంపుల్ని మనము, అనగా స్త్రీలైనటువంటి వారందరూ కూడా వారి యొక్క కుటుంబాలలో పాటించటం కోసమే ఈ విధంగా మేరీని అమ్మా అని, ఉమెన్ అని దేవుడు సంబోధిస్తూ ఉన్నాడు, రిబ్యూక్ చేయటం లేదు. So let us try to understand the things that are clearly mentioned in the scriptures and apply it to our lives. మన జీవితములకు వాటిని అన్వయించుకుందాం. దేవుడు మనందరకు అందుకు సహాయం చేయనుగాక. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా దేవా, ఈ ఉదయకాలం అందు మొదటి సూచక క్రియ ద్వారా మాకు నేర్పిస్తున్న పాఠములను బట్టి వందనములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం అందు ఈ ప్రోగ్రామ్ని వీక్షిస్తున్న ప్రతి తల్లిని మీరు జ్ఞాపకం చేసుకొని తమ కుటుంబములకు ఏ విధంగా మేరీ వర్జిన్గా ఉన్నప్పుడు ఒబీడియన్స్ చూపించుట ద్వారా యేసు ప్రభువును ఈ లోకంలోనికి తన గర్భం ద్వారా తీసుకొచ్చే ఇన్స్ట్రుమెంట్గా ఉపయోగపడిందో, అలాగా మా ప్రియులైనటువంటి తల్లులందరూ, వీక్షిస్తున్న వారందరూ వారి బిడ్డలను మీ సన్నిధికి తీసుకొని వచ్చేవారుగా, మీ మార్గంలో నడిపించగలిగే వారుగా ఉండునట్లు కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ ప్రోగ్రాం వీక్షిస్తున్న తల్లులందరికీ తోడుగా ఉండి వారి కుటుంబాలను దేవుని సన్నిధిలోనికి నడిపించుటకు సహాయం చేయునుగాక. ఆమెన్.